రేవంత్ రెడ్డి పాలన బాగా రైతులు బాగా సవరిస్తాడు, మంచిగా చూస్తాడు నాలుగు కళ్ళతోని.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తాడు? చేస్తారో మేము ఒకరినొకరు కొట్టుకోలేక ఏడు రోజులు ఇప్పుడు వారం వారం రెండు వారాల కాలం చేస్తాను.
ఉమ్. ఎన్ని రోజులు అవుతుంది? ఉమ్, ఉమ్,
ఏం బాగా చేస్తాడు రైతులకు?
ఉమ్,
వారు ఓట్లు ఓట్లు కాదు చెప్పు తీసుకొని కొడతాం.
ఉమ్, ఉమ్. రే రేవంత్ రెడ్డినా?
ఇక వస్తా రైతుల్లో కొడతాం.
ఆ, ఆ. ఎందుకని మంచిగా చేస్తలేడా పనులు?
ఏ మంచిగా చేస్తే మరి మంచి వస్తాం మేము రైతులు.
ఉమ్,
ఒక్క బస్తా గతి లేదు.
ఉమ్. కాదు, ఇబ్బంది ఇబ్బంది పడతలేరు రైతులు, అందరు బాగానే ఉన్నారు.
మంచిగా నీట్గా బతాను మేము, నీట్గా బతాను.
ఉమ్, ఉమ్, ఆ,
ఏమనుకుంటున్నావు అయ్యా? రేవంత్ రెడ్డి యుద్ధము రావాలి వాడు.
ఆ, ఉమ్. గత ప్రభుత్వంలో ఎట్లుండే పరిస్థితి?
అప్పుడు బతుకుతానా పొద్దునగా పనిచేసి సాయంత్రం వస్తే మందులు ఇంటికాడ వచ్చేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఇంత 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 జనం సేవ చేస్తున్నాం, ఆయనది రేవంత్ రెడ్డిది సేవ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. మళ్ళీ రైతులే గెలిపిస్తారు నన్ను అన్నట్టుగా మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి.
ఎవరు గెలిపిస్తా ఎట్లయినా. అప్పుడు ముప్పైతోనే వచ్చాడు, ఇప్పుడు యాభైతోనే వస్తాడు.
ఆ, అంతేనా?
అంతే.
ఉమ్. అంటే ఈ ఒక్క విషయంలోనే పని చేస్తలేడా, మిగతా ఏమన్నా చెప్పినా?
ఏ విషయం చేసినా సుఖం ఉంది, కులం చేయడం సుఖం ఉంది చెప్పు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెట్టి రెండు నెలలు అవుతుంది, రెండు నెలల కాడ నుంచి అసలే లేదా. ఉపాసం ఉంటే ఎన్ని రోజులు ఉంటావు నువ్వు?
ఉమ్. ఇప్పుడు ఎట్లా టైం లేకపోతే ఎట్లా మరి?
టైం లేకపోతే పోతుంది పోతుంది.
ఆ. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నువ్వు పూట అన్నం తినేది ఒక పూట తింటే ఎట్లా ఉంటుంది? ఇది కూడా అంతే కదా రైతుకు.
ఉమ్, ఉమ్. మీరే మీ- మీ- మీరేమో యూరియా బస్తాలు దొరుకుతలేరు అన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ఏమో అందరు బాగానే ఉన్నారు, రైతులు మళ్ళీ నన్ను గెలిపించేటట్టు ఉన్నారు అన్నట్టుగా రేవంత్ రెడ్డి అంటుండు. మళ్ళీ నేనే వస్తా నేనే గెలుస్తా అనుకుంటా మాట్లాడుతూ ఉండు.
ఆయన ప్రజలు మన చేతిలో ఉంటాయి, ఆయన ఒక్కడే కాదు.
ఉమ్,
మన ఈ తల ఎంటికల మంది ఎంతో అంత వేస్తానే ఆయన గెలిచిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్క కొట్టుకోటారు ఇప్పుడు చూస్తాడు ఆయన, మన బతుకు చూస్తుండా.
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పు.
సో మళ్ళీ గెలిపించేటట్టు లేరు ఇక మీరు.
పోయిన సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం అట్టే ఉంది, ఈ సంవత్సరం కూడా ఇట్టే ఉంది.
ఉమ్, ఉమ్. అంటే ఎప్పుడు తెలంగాణ రాకముందు.
తెలంగాణ రాకముందు
ఉమ్. సో ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి మళ్ళీ ఇప్పుడు?
మళ్ళా గుర్తుకొచ్చినాయి ఏడు గుర్తు వచ్చింది, చుక్కలు కాని వస్తున్నాయి.
ఓకే. ఆ, ఆ. ఉమ్,
ఇరవై రోజులు తిరుగుతాడు, ఒక బస్తా ఇస్తాడు, గతి లేడు.
ఉమ్. అంటే ఇప్పుడు
ఆయన ఓట్లు అడిగా వచ్చినప్పుడు ఇంటి ముందర అయ్యా అమ్మ అని దండం పెట్టురు, ఇలా మట్టి పెడుతుర్రు.
ఒక రెండు వందలు ఛార్జీ యాను తీసుకొచ్చి పెట్టాలి మేము.
ఉమ్,
అప్పులు తీసుకొచ్చి
ఉమ్,
కౌలు కౌలు చేసి మట్టి కుడతారు.
ఛార్జీ కట్టాలా? పొలం మొత్తం
ఉమ్,
తాగడం ఒక దున్నుడానికి ఆరు ఏళ్ళు
పుట్టిపోయినప్పుడు తర్వాత ఆయన ఇచ్చిన
ఉమ్.
ఏమి ఏం చేయాలి?
ఏం సుఖం మాకు?
రైతు బంధు ఇచ్చిండా అన్న? కనీసం రైతు బంధు అన్న ఇచ్చిండా?
ఎవరికి ఇచ్చిండు రైతు బంధు?
ఆ?
ఇచ్చిన వారికి ఇచ్చిండు, ఇవ్వడానికి ఇవ్వలేదు.
రైతు బంధు మీ మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా తిరగబట్టే?
నెల సార్, ఒక్క నెల అవుతుంది.
నెల రోజులు అవుతుంది. ఆ.
నెల రోజులు ఎనిమిది ఎకరాలు మునాఫా చేసిన సార్. ఒక ఎకరాని పదిహేను ఏళ్ళు, పదిహేను ఏళ్ళు నువ్వు లెక్క చేయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఎకరాని ఎంత అవుతుంది? ఎనిమిది ఎకరాలకి రైతు ఎంత మునాఫా ఎంత అవుతుంది నువ్వే లెక్క చేయి సార్.
లక్ష యాభై ఏళ్ళు, లక్ష లక్ష యాభై ఏళ్ళు నేను యాడ నుంచి తీసుకొచ్చి ఇయ్యాలి?
ఉమ్. అంటే పొలం పెట్టినప్పటి నుండి ఒక్కసారి కూడా యూరియా వేయలే మీరు.
ఒక్కసారి ఒక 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 కేజీ కూడా తీసుకోపోలే, ఒక బస్తా కూడా వేసలేరు మాకు.
ఉమ్. ఉమ్, ఉమ్.
రోజు రేపే రేపే అంటారు సార్, రోజు రేపు రేపు.
ఎట్లుంది రే రేవంత్ రెడ్డి ప్రజాపాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే.
ఆ?
బాగుంది.
ఆ.